newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకులం జిల్లా పాతపట్నం వైసీపీ ప్రభుత్వం హయాంలోనే భూ అక్రమాలు జరిగాయని పాతపట్నం తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు పైల బాబ్జీ అన్నారు. బుధవారం సాక్షి పత్రికలో వచ్చిన కథనానికి తెలుగుదేశం పార్టీ నాయకులు విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ నాయకులు సంబంధం లేని స్థలాన్ని గురించి ఆక్రమణ జరిగిందని కథనాలు రాయడం సరికాదన్నారు. పంచాయతీ ఆధ్వర్యంలో బస్సులకు 20 రూపాయలు ఆసీలు వసూలు చేస్తుండగా అక్రమంగా 800 రూపాయలు ఆసీలు వసూలు చేస్తున్నారని పత్రికలో అసత్యాన్ని రాశారని ఆవేదన వ్యక్తం చేశారు. అందుకు ట్రావెల్ బస్సు యాజమాన్యాన్ని పిలిపించి వారిచే విలేకరుల ముందు వివరణ ఇచ్చారు. ప్రభుత్వ పాఠశాల స్థలం అక్రమాలకు గురివిందని మరియు ఎర్ర చెరువులోన విరివిగా అక్రమం జరిగాయని జగనన్న కాలనీలో స్థానికంగా లేకపోయినా వైకాపా నాయకులు డబ్బులు వసూలు చేసి ఇల్లు పట్టాలు మంజూరు చేశారు అన్నారు. వైసిపి హయాంలో ఇసుక దోపిడీ జరిగిందని వారన్నారు. ఈ కార్యక్రమంలో పాతపట్నం మండల అధ్యక్షులు శైలజ సతీష్, కొత్తూరు మండల అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు సాక్షి పత్రికలో కొన్ని కథనాలు చదివాం మేము. అవన్నీ కూడా అవాస్తవాలు. మొన్న అలా ఆలందర్ రోడ్డు సమీపంలో గల ఫారెస్ట్ ల్యాండ్ తెలుగు తమ్ముళ్ళు కబ్జా చేసి అక్కడ సైట్లు వేస్తున్నట్టుగా మొన్న మాజీ ఎమ్మెల్యే రెడ్డి శాంతి గారి స్టేట్మెంట్ ఇచ్చారు. ఇది అవాస్తవం. ఒరిజినల్గా ఆ ల్యాండ్ 2022లోనే మన వైసీపీ గవర్నమెంట్ టైంలో వాళ్ళ గవర్నమెంట్ హయాంలోనే వాళ్ళ నాయకులే కబ్జాలు చేసి ఇస్తే ఒకనొక టైంలో మేమే వెళ్ళి దాన్ని అడ్డుకునే పరిస్థితి కూడా ఉంది. అలాగే వాళ్ళ టైంలో చాలా అక్రమాలు జరిగాయి. అవన్నీ పాతపట్నంకి సంబంధం లేని వాళ్ళకి, ఒరిస్సా వాసులకే చాలామందికి లక్షల రూపాయలు ముడుపులతో అందుకొని వాళ్ళకి పట్టాలు ఇప్పించిన భాగవతం మాత్రం కూడా మీకు తెలుసును. అలాగే మన స్కూల్ గ్రౌండ్ మీకు తెలుసును. బలగవారు స్కూల్కి డొనేట్ చేసిన పిల్లలు ఆడుకోవడానికి ఇచ్చిన ఆట స్థలాన్ని కూడా కబ్జా చేసి వాళ్ళ వైసీపీ నాయకులు కోట్ల రూపాయలు సొమ్ము చేసుకుంటే కనీసం ప్రశ్నించలేని రెడ్డి శాంతి ఈ రోజు లేదో ఫారెస్ట్ ల్యాండ్, రెవెన్యూ ల్యాండ్ అని ఏవో సర్వే నెంబర్లు కూడా తెలియని పరిస్థితిలో ఆవిడ మాట్లాడిన మాటలు చూస్తుంటే చాలా విడ్డూరంగా అనిపిస్తుంది. అలాగే ఈ నియోజకవర్గానికి సంబంధం లేని వ్యక్తి ఈరోజు పాతపట్నంలో మన ఆర్టీసీ కాంప్లెక్స్లో గల కొన్ని ఎకరాల భూమిని తను అడ్డగా మార్చుకొని ఇక్కడ వ్యాపార కార్యకలాపాలు కొనసాగించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే మీ తాలూకు నాయకులు అనేక మంది ఇక్కడ మన బొడ్డుమర్రి పంచాయతీకి సంబంధించిన 18 ఎకరాల కోనంగి గ్రామానికి చెందిన గిరిజన భూముల్ని వాళ్ళ పేరుని పట్టాదారు పాస్ పుస్తకాలు చేయించుకొని మన స్థానిక కోఆపరేటివ్ బ్యాంకులో లోన్లు కూడా తీసుకొని అడ్డగోలుగా వ్యవహరించిన విషయాలన్నీ కూడా మీకు తెలిసిందే. కాబట్టి అమ్మ రెడ్డి శాంతమ్మ గారు, అన్ని వాస్తవాలు మీరు తెలుసుకోండి. ఏవైనా అక్రమాలు అన్యాయాలు జరిగినాయంటే అవి మీ హయాంలో మీ నాయకులు చేసినా తప్ప ఇప్పటి వరకు కనీసం మా ప్రభుత్వం వచ్చి 3 నెలలు జరుగుతున్నా సరే మా తెలుగు తమ్ముళ్ళు కూడా ఎక్కడ కూడా మా వల్ల ఎటువంటి తప్పు జరిగినా మా ప్రమేయం ఎందులో ఉన్నా సరే మేము తప్పకుండా మేము ఏ ఒక్క దీనికైనా సరే ఒప్పుకుంటాం. మీకు దమ్ముంటే సవాల్ చేస్తున్నాము, రండి, మేము ఏమైనా తప్పులు చేస్తే మాకు నిరూపించగలండి.
ఈరోజు మేము సాక్షి పేపర్లో ఒక ఆర్టికల్ చదివాం. దెయ్యాలు వేదాలు వల్లించినట్టుంది. మరి గతంలో ఎక్కడేం జరిగినా మా ఎమ్మెల్యేకి ఆపాదించి సాక్షి పేపర్లో దాన్ని వక్రీకరించి రాయించడంలో సిద్ధహస్తులైనటువంటి గత 15 ఏళ్ళు ఈ ఇసుక బుక్కినటువంటి పెద్దలు ఉన్నారు. వాళ్ళకి ఇది వెనతో పెట్టిన విద్య. మరి ఈరోజు మా నాయకుడు గతంలో ఎప్పుడైనా ఇసుక వ్యాపారం చేశారా? లేకుంటే తెలుగు తమ్ముళ్ళు ఎవరైనా ఇసుక వ్యాపారం చేస్తున్నారా?
నమస్కారం, నేను గ్రామ పంచాయతీ సర్పంచ్ ప్రతినిధి, నా పేరు జోగారావు. అయితే ఈ ఆశీల విషయంలో చిన్న డిస్కషన్ జరిగింది. అదే విషయం మీదేమో మరి పాతపట్నం మరి సాక్షి పేపర్ మీద పాతపట్నంకి సంబంధించిన విషయం మీద ఈ మేజర్ గ్రామ పంచాయతీ పరిధిలో పరంగా మరేమో ఆశీల విషయంలో డిస్కషన్ అయ్యి సాక్షి పత్రికలో కొన్ని కథనాలు వచ్చాయి. అది వాస్తవం కాదని తెలియపరుస్తున్నాను. ఎందుకంటే 2024 4వ నెల 1వ తేదీన మనకి ఈ ఆశీలు అనేది పాట జరుగుతుంది. ప్రతి సంవత్సరంకి ఒకసారి పాట జరుగుద్ది. ఆ పాటకి మన ధనుంజయ్ గారు ఏమో పాడడం జరిగింది. ప్రతి బస్సుకి కూడా, కారుకి కూడా, ఆటోకి కూడా, అలాగే మరి లారీలకి కూడా, ఇక్కడ దింపినటువంటి ప్రతి ఒక్క వాహనంకి కూడా మేము ఆశీలు కలెక్షన్ అనేది చేస్తుంటాం. అది బస్సుకైతే 20 రూపాయలు, లారీకి అయితే 50 రూపాయలు, అలాగే ఆటోకి అయితే 10 రూపాయలు. ఈ రకంగా మేము ట్యాక్సీలు అయితే వసూలు చేస్తూ ఉంటాం.
మేము బస్సు తాలూకాలు మారుతామండి. బండికి రోజుకి 20 రూపాయలు కడతాం. మాకు రోజుకు 2 బస్సులు, అంతకుమించి రూపాయి ఎక్స్ట్రా లేదు. స్లిప్పులు కూడా మాకు అందుతున్నాయి, ఏ ఇబ్బంది లేదు.
అందరికీ నమస్కారం. నేను పంచాయతీ ఆశీలు 2024 1వ తారీఖు 4వ నెలలో పాడాను. ఈ పాతపట్నం మేజర్ పంచాయతీలో ఆశీలు కలెక్ట్ చేయడానికి మేము ఒక ఇద్దరు కుర్రోలు పెట్టేసి స్లిప్పులు పెట్టి పంపిస్తున్నాము. ప్రతి బస్సుకి రోజుకి 20 రూపాయల లెక్క ప్రతి ఒక్కరు అంటే బస్సు దగ్గర కలెక్ట్ చేసి ఏ రోజు ఆ రోజే కలెక్ట్ చేస్తున్నాము. కానీ ఈరోజు సాక్షి పేపర్లో 30 బళ్ళు వస్తూ ఒక బండికి రోజుకి 800 రూపాయలు కలెక్ట్ చేస్తున్నామని గ్రామంలోన ఉన్న ఎమ్మెల్యే గారి మీద తో పాటు ఫిర్యాదు చేయడము ఇది సమంజసం కాదు. ఇది వైసీపీ గవర్నమెంట్లోనే నేను 1/4/2024లో మల్లా ధనంజయన నేను పాట పాడాను. ఈ రోజు వరకు ఎవరి దగ్గర కానీ నేను ఎక్స్ట్రా డబ్బులు కానీ ఈ ఆశీల రూపంలోనే ఏమైనా రూపాయి కానీ నేను తీసుకున్నట్టుగా ఎవరైనా రుజువు చేస్తే దానికి మీరు ఏదంటే దానికి నేను ముందు చెల్లిస్తాను. నమస్కారం.